ఇటీవల బాలీవుడ్ నటుడు సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ప్రవేశించిన ఓ దుండగుడు అతడిని కత్తితో పొడిచాడు. దీంతో ఆయన తీవ్రంగా గాయపడ్డాడు. పరిస్థితి విషమించడంతో ఆసుపత్రిలో చేరాల్సి వచ్చింది. 5 రోజుల తర్వాత సైఫ్ని ఆసుపత్రి నుంచి డిశ్చార్జ్ అయ్యాడు. దాదాపు వారం రోజులుగా సైఫ్ అలీ ఖాన్ బిల్లు 36 లక్షలైందని మీడియా కథనాలు చెప్తున్నాయి. మీరు కత్తిపోట్లు లేదా కాలిన గాయాలతో ఆసుపత్రిలో చేరితే చికిత్స కోసం మీకు పూర్తి వైద్య బీమా కవరేజ్ లభిస్తుందా? దీనికోసం మీరు మీ జేబులోంచి ఖర్చు చేయాలా? కత్తి లేదా బుల్లెట్ గాయమైనప్పుడు ఆరోగ్య బీమా పాలసీ ఏంటి? కత్తిపోట్లు లేదా బుల్లెట్ గాయాలు, కాలిన గాయాలతో ఆసుపత్రిలో చేరితే మెడికల్ కవర్ పొందవచ్చు. కానీ ఇది అన్ని నిర్దిష్ట పరిస్థితులు, ఇతర పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. చాలా ఆరోగ్య బీమా పాలసీలు ప్రమాదవశాత్తు గాయాలకు రక్షణ కల్పిస్తాయి. కత్తి లేదా బుల్లెట్ గాయం ప్రమాదం లేదా హింసాత్మక సంఘటనల వలన సంభవించినట్లయితే కవర్ అవుతాయి. కానీ నేరపూరిత చర్యల్లో కత్తి లేదా బుల్లెట్ గాయాలు సంభవించినట్లయితే కంపెనీ దానిని కవర్ చేయదు. కానీ ఆ సందర్భంలో పోలీసులు మీపై కేసు నమోదు చేస్తే ఆరోగ్య బీమా కంపెనీ గాయాన్ని కవర్ చేయడానికి నిరాకరించవచ్చు. కత్తిపోట్లు లేదా బుల్లెట్ గాయాలు, కాలిన గాయాలతో ఆసుపత్రిలో చేరితే మెడికల్ కవర్ పొందవచ్చు. కానీ ఇది అన్ని నిర్దిష్ట పరిస్థితులు, ఇతర పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. కత్తి లేదా బుల్లెట్ గాయం ప్రమాదం లేదా హింసాత్మక సంఘటనల వలన సంభవించినట్లయితే కవర్ అవుతాయి. కానీ నేరపూరిత చర్యలో కత్తి లేదా బుల్లెట్ గాయాలు సంభవించినట్లయితే కంపెనీ దానిని కవర్ చేయదు. కానీ ఆ సందర్భంలో పోలీసులు మీపై కేసు నమోదు చేస్తే ఆరోగ్య బీమా కంపెనీ గాయాన్ని కవర్ చేయడానికి నిరాకరించవచ్చు. ఆరోగ్య బీమా పాలసీలు గాయం కారణంగా ఆసుపత్రిలో చేరేందుకు మాత్రమే కవర్ చేసేలా జాగ్రత్త వహించండి. సాధారణంగా పాలసీ చిన్న గాయాలకు చికిత్స వంటి ఆసుపత్రి వెలుపల ఖర్చులను కవర్ చేయదు. సంఘటన ఫలితంగా తీవ్రమైన గాయం ఏర్పడినట్లయితే తీవ్రమైన అనారోగ్య కవర్ లేదా యాడ్ ఆన్లు కూడా పొందవచ్చు. అటువంటి సంఘటనలకు క్లెయిమ్ కోసం పోలీస్ నివేదిక, ఎఫ్ఐఆర్ లేదా ఇతర చట్టపరమైన పత్రాలు అవసరం కావచ్చు. అందుకే మీరు మీ పత్రాలను సురక్షితంగా ఉంచుకోవాలి. ఇది కాకుండా వివిధ పాలసీ కంపెనీలకు వేర్వేరు పరిస్థితులు ఉండవచ్చు. మీరు ఆరోగ్య బీమా తీసుకున్నప్పుడల్లా మీరు దాని నిబంధనలు, షరతులను జాగ్రత్తగా చదవాలి.